రాఘవ గణాచారి గారు, మీరు ఏ సమస్యతో ఈ ప్రోడక్ట్ వాడారు?
నేను కడప జిల్లా ప్రొద్దుటూరు నుంచి మాట్లాడుతున్నాను సార్.
చెప్పండి.
నాకు సైనస్ ప్రాబ్లం సార్. గత 4 ఏళ్ల నుంచి సైనస్తో ఇబ్బంది పడుతున్నాను సార్. ముక్కులో నుంచి నీరు కారడం, తుమ్ములు, మార్నింగ్ లేస్తానే తుమ్ములు విపరీతంగా వస్తాయి సార్. ఒక 20, 30 అట్లా తుమ్ములు వస్తాయి సార్. తర్వాత డస్ట్కు అట్లా తిరిగినామంటే తుమ్ములు వచ్చేస్తాయి, ముక్కులో నుంచి నీరు ఎక్కువ కారుతుంది సార్. నైట్ పడుకున్నామంటే ఊపిరి ఆడదు, ముక్కులు బ్లాక్. దాంతో పాటు అవతలికి తిరిగి పడుకున్నా ఇవతలికి తిరిగి పడుకున్నా ఏమవుతుందంటే ముక్కులో నుంచి నీరు కారుతుంటుంది కంటిన్యూస్ గా. ఈ విధంగా నేను ఇబ్బంది పడినాను సార్ సైనస్ ద్వారా. ఏ హాస్పిటల్కి వెళ్ళినా కానీ నాకు టాబ్లెట్లు ఇస్తున్నారు కానీ దానికి తగినట్టు వాడినా కానీ మళ్ళా ఈ ప్రాబ్లం అనేది మళ్ళా మామూలుగానే వచ్చేస్తుంది సార్. తర్వాత ఆయుర్వేదం తీసుకున్నాను సార్, హోమియో. హోమియో పోయినా కానీ వాడేంత వరకు బాగుంటుంది, ఒక 4 నెలలు 5 నెలలు వాడను. దాని తర్వాత అది కానీ సేమ్ ప్రాబ్లమే సార్. తర్వాత నాకు సుబ్బారెడ్డి సార్ గారు VR4 suggest చేసినారు సార్. మామూలుగా ఈడ ఇట్లా ఇట్లా చెయ్యి పెట్టుకొని ఇట్లా తగిలినామంటే ముక్కుకు తుమ్ములు వచ్చేస్తాయి.
అచ్చా.
అలా ఊరికి అట్లా టచ్ చేసే ముక్కు తుమ్ములు వచ్చేస్తాయి సార్. బట్ మనకు సుబ్బారెడ్డి సార్ ద్వారా నేను VR4 తీసుకున్నాను. తీసుకొని ఒక ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 3వ నెల జరుగుతుంది సార్, నేను వాడుతున్నాను. ఒక కిట్ అయిపోయింది సార్. ఒక కిట్ అయిపోయే లోపల నాకు రిజల్ట్ పూర్తిగా 70%
కిట్ అంటే ఏంటి? ఇప్పుడు మాకైతే కిట్ అంటే తెలుసు, కొత్త వాళ్ళు ఉంటారు. కిట్ అంటే ఏంటి? ఎన్ని బాటిల్స్?
ఇలాంటి బాటిల్స్ ఒక 6 వస్తాయి సార్ కిట్టులో. ఈ కిట్ వాడాను సార్ నేను VR4. దాని ద్వారా నాకు చాలా మంచిగా జరిగింది సార్. దాంతో పాటు 5 కేజీలు వెయిట్ లాస్ కూడా అయ్యాను సార్. పెయిన్స్ ఉండేటివి. నేను మాది టిఫిన్ సెంటర్ సార్. గత 17 ఏళ్ల నుంచి నిలబడుతున్నాను సార్. నిలబడడం వల్ల ఏమైందంటే కింద నరాల కాడ నల్లగా ఉబ్బింది సార్. వాపులు
ఓకే.
నరాలు అనేసి నల్లగా తయారైపోయినాయి. ఇప్పుడు ఆ నరాలు కానీ నలుపు అనేది తగ్గిపోయింది సార్ పూర్తిగా.
Super, good good good.
అలాగే ఇది సార్ ఇంకొకటి, సైనస్ కు చాలా మంది తగ్గలేదు. దానికి గల కారణం ఏంటంటే పథ్యం ఉండాలి సార్ ఖచ్చితంగా. పథ్యం లేకుంటే ఇది తగ్గదు సార్.
మీరేం పథ్యం ఉన్నారు?
చికెను, గుడ్లు తీసుకోకూడదు సార్. తీపు పులుపు వస్తువులు తీసుకోకూడదు. ఇది తీసుకుంటే కఫం అనేది ఎక్కువ అయ్యేసి తగ్గదు సార్.
సో అది కొంచెం రిస్ట్రిక్ట్ చేసుకున్నారు.
రిస్ట్రిక్ట్ చేసుకొని VR4 వాడినాను సార్. సూపర్ గా రిజల్ట్ వచ్చింది సార్.
ఇది సార్ నాది.
Good sir, good. Thank you, thank you so much for coming and జెన్యున్ గా మీ యొక్క ఫీడ్బ్యాక్ చెప్పండి సార్.
అలాగే సార్. అలాగే గడ్డ కూరలు కానీ తినకూడదు సార్. కొద్ది రోజులు అవాయిడ్ చేస్తే మంచిది.
వెరీ గుడ్ అండి. సో మీరు